ఏది దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుకొమ్మలని పూర్తి స్థాయిలో ఒక చర్చ కొనసాగుతుంది. రైతు బాగుంటేనే అన్ని వర్గాలు బాగుంటాయి అనేది మరో చర్చ కొనసాగుతుంది. దాంతోపాటు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా కూడా ప్రజలు బాగుండాలంటే పూర్తి స్థాయి ప్రభుత్వం బాగుంటేనే, ప్రజలు అంటే రైతాంగం బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, అన్ని వర్గాలు కూడా దాని మీద డిపెండ్ అయ్యి పూర్తి స్థాయిలో కూడా సంపద సృష్టి అనేది జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ప్రజలు ఎందుకంత సానుకూలంగా మళ్ళీ కేసీఆర్ రావాలి అని ఎందుకంటున్నారంటే, రైతులకు సంబంధించిన పూర్తి స్థాయిలో రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, 24 గంటల కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, దాంతోపాటు ధాన్యం కొనుగోలు కావచ్చు, కొనుగోలు కేంద్రాల ఏర్పాట్లు కావచ్చు, వాటిని ప్రారంభించడం కావచ్చు, దాంతోపాటు రుణమాఫీ కావచ్చు, ఈ అన్ని అంశాలు, మద్దతు ధర, ఈ అన్ని అంశాలు క్రోడీకరించబడితేనే పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా రైతులకు కేసీఆర్ ఉంటే బాగుండు, కేసీఆర్ మళ్ళీ వస్తే బాగుండు అనడానికి మూలమైన అంశాలు. కానీ ఈరోజు రేవంత్ సర్కారుకు సంబంధించి రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారా? పూర్తి స్థాయిలో ఎందుకు ధాన్యం కొనుగోలు చేయడం లేదనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, ఇక్కడ రెండు రకాల జీవితాలు కనబడతాయి. ఒకసారి మీరు అందరూ చూడండి, ధాన్యం కొనాలని ధర్నా చేస్తున్నారు. ఎక్కడ ధర్నా చేస్తున్నారు? వడ్ల కొనుగోళ్లలో సర్కారు పట్టింపు లేని తనంపై కడుపు మండిన రైతులు ఆందోళనకు దిగారు. తెచ్చిన బస్తాలను దింపుకోవడంలో మిల్లులు ముఖం చాటేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ నారాయణపేట జిల్లా మాగునూరు మండలం గూడెబల్లూరులో జాతీయ రహదారిపై ధాన్యం ట్రాక్టర్లతోనే శుక్రవారం ధర్నా చేశారు. 2-3 రోజులుగా మిల్లుల వద్దే పడిగాపులు కాస్తున్నామని కూడా మండిపడుతున్నారు. ఇక్కడ విషయం ఏంది, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరుగాలం పండించిన పంట, ఇప్పుడు పంట పూర్తి స్థాయిలో కూడా పంట వేసేటప్పుడు అంటే విత్తేటప్పుడు పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసా ఇవ్వలే. దాంతోపాటు పంటకు సంబంధించిన ఎరువులను సకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందించలే. దాంతోపాటు పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దిగుబడి వచ్చేటప్పుడు కూడా, అంటే దిగుబడి వస్తుంది ఇంకొక తడి నీళ్ళంటే కూడా అందించని పరిస్థితి కనబడుతుంది. లేదా పూర్తి స్థాయిలో ఎరువులు అవసరం ఉన్నాయి అని కూడా చెప్పినప్పటికీ కూడా ఏది అందించలేదు ప్రభుత్వం. కానీ అన్నింటినీ తట్టుకొని రైతు పూర్తి స్థాయిలో పంటను పండించి ఆ పంటను మార్కెట్ యార్డ్లకు తీసుకొస్తే కనీసం కొనుగోలు లేదు, లేదా మిల్లర్ల దగ్గర తీసుకొస్తే వాళ్ళు కొనేది లేదు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఇలా పూర్తి స్థాయిలో కూడా రైతులందరూ పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈ తెలంగాణలో. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుంది? రైతునే పట్టించుకొని నాయకుడు ఉన్నప్పుడు, రైతునే పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నప్పుడు, రైతునే పట్టించుకొని అధికారులు ఉన్నప్పుడు ఇక వ్యవస్థలు, అధికారం, ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం అని మనం ఎలా మాట్లాడుకుంటాం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశానికి సంబంధించి చర్చనీయాంశంగా మారినప్పటికీ కూడా